మీ ఎదుట, మీ కళ్ళ ఎదుట హత్య, మీ కళ్ళ ఎదుట అన్ని నష్టాలు. ఏమనమంటావు స్వామి మిమ్మల్ని? నేను మీ తమ్ముడే కానీ నేను అదే జాతికి వచ్చేసాను. That's all.
అక్కడున్న పరిస్థితుల నేపథ్యంలో సంయమనం పాటించాల్సి వచ్చింది, లేకపోతే మరింత మంది మృత్యువాత పడేవారు అనేది వాళ్ళ వాదన. పోలీసులు కానీ జిల్లా రెవెన్యూ అధికారులు కానీ.
అడిగిన పెద్ద నువ్వే నీ ఆత్మను అడుగు, నన్ను కాదు. అడిగినా ఈ క్వశ్చన్ అడిగినా పెద్ద అయినా నీ ఆత్మను అడుగు, నన్ను కాదు. That's all. ఈ సినిమా కాదు Mister Madhav, this is the real life. వాడికి చెల్లింది ఆ సినిమా, వాడికి సినిమాలో
పోస్టింగ్ వేసుకుంటారా సార్ అక్కడికి?
మహానుభావులు అందరూ మా ఊరికి రారు.
సార్ మీసాలు అక్కడ తీస్తారు సార్.
ఎప్పుడు కంప్లైంట్ చేస్తున్నారు? ఎప్పుడు చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
ఎప్పుడు కంప్లైంట్ చేసినారు సార్?
ఇప్పుడు I'm going to make a complaint, I'm going to file a case. ఏం చేస్తారో చూద్దాం, చూద్దాం ఎవరేం చేస్తారో చూద్దాం. ఇప్పుడే అంత ఎగిరెగిరి పడితే ఎట్లా బా ఎవరు నిమిషాల పైన సెకండ్ పైన జరుగుతుందా? నేను ఇచ్చినటువంటి కంప్లైంట్ ఎంతవరకు సమంజసము, ఎంతవరకు కాదని అధికారులు, ప్రభుత్వం ఆయన తీసుకున్నంత వేగంగా, ఆయన తీసుకున్నంత పోసినంత వేగంగా అన్నీ చేయలేదు, చేయలేదు ప్రభుత్వం. They take their own time.
Sir, స్వామి శిష్యులు ఎంపీ గారితో పాటు కూడా కంప్లైంట్ చేశారు.
అంటే సార్ డైరెక్ట్గా దివాకర్ రెడ్డి వర్డ్ వాళ్ళే సార్. అంటే ఇప్పుడు వాడినారు కానీ భవిష్యత్తులో ఎవరైనా వాడితే వాళ్ళకి చేస్తా ఉన్నారు. దివాకర్ రెడ్డి కోస్తామనే వర్డ్ వాటి మాట్లాడలేదు. భవిష్యత్తులో ఎవరైనా మాట్లాడితే చేస్తాం.
చాలా గొప్పోడు అయ్యా. అన్నీ నేను పాపం నీకు ఊరికే చెప్పాలా? ఇక్కడ చెప్పిన వాళ్ళకి చెప్తే సార్ నీకు కూడా అది వర్తిస్తుంది. మా స్వామి బో చెప్తారు మీరు, స్వాములోరు మీరంతా ఒక స్వాములు అయిపోయినారు మీరు. Right, thank you. నేను ready up to twenty fifth. తర్వాత నీకు దొరకదు కాబట్టి చెప్తాను. నువ్వు ఎక్కడ చెప్తే అక్కడ, మీ ఇంటికి చెప్తే మీ ఇంటికి, మీ ఊరు చెప్తే మీ ఊరికి, నువ్వు చెప్తే నీ నీ పోలీస్ స్టేషన్లో పెట్టి వస్తా, నీ కదిరికి రమ్మంటే వస్తా. ఏడ కాకపోతే Anantapur టవర్ క్లాక్ రెడీ. ఓ సాయి కుమార్ కాదు, నిజమేనా మాధవ్? ఇట్లా ఇట్లా అంటే రామ్మ రా, రా తమ్ముడు రా రా.
శివయ్య చుట్టూ గణపతి తిరిగి ఎన్ని మార్లు తిరిగాడు అట్లాంటివి నా చుట్టూ. Bye bye, thank you thank you for one and all. భగవంతుడు వెనకొచ్చి నీకే నీ ఆత్మ చచ్చిపోయిందా? ఏ తమ్ముడు నా అబ్బా, నువ్వు నన్ను అడుగుతావా? నీ ఆత్మను అడుగు, ఇట్లా ఇట్లా పెట్టుకుని ఆత్మను అడుగు, వచ్చనుకో సమాధానం వస్తుంది. ఇప్పుడు నీ అబ్బన్నా అంటే మీ నాయన మీ తల్లిని తిట్టేట్టు కాదు స్వామి.
సార్, ఆ స్వామీజీ మీకు యాంటీగా ఏమైనా ఓటర్లను తయారు చేస్తున్నాడు అనేది ఏమైనా ఉందా సార్?
ఏమ్మా
స్వామీజీ కొందరు ఓటర్లను తయారు చేస్తున్నాడు, మీకు యాంటీ
వాటర్
ఓటర్లు నమోదు చేయిస్తున్నాడు, మీకు యాంటీ గ్రూప్ ఏం తయారు చేస్తున్నాడు అని అనుకుంటున్నారా?
ఇట్లాంటి ఇట్లాంటి పెద్ద మనుషులు ఎంతమందిని చూశాను నా లైఫ్లో. ఆఫ్టర్ ఆల్ ఒక స్వామి నన్ను ఏం చేస్తాడు? వాడేదో దొంగ నోట్లు పది మందిని రౌడీలు పెట్టుకొని పది పది దొంగ ప్రింటింగ్ ప్రెస్లు పెట్టుకుని బతికే నాకొద్దు, వాడు నన్నేం చేస్తాడే? వాడు ఏం పీకుతాడు అంటాను, ఏం చేయలేదు.
ప్రింటింగ్ ప్రెస్ ఉండాలన్నా కూడా ప్రింటింగ్ ప్రెస్ ఏది పెట్టాలన్నా.